జనవరి మూడవ తారీఖున అమరావతి గుడిలో ముస్లిం కూలీలు పనిచేయడం గురించి ప్రతిఘటించిన మన సంస్థ హైందవశక్తి.
దేవాలయాల్లో మానేస్తున్నారు. ఈ కాంట్రాక్ట్లు ఎవరైతే
పదకొండవ తారీఖున ఎరుమేలిలో ఉన్న దర్గాను దర్శించవద్దు, వావర్ పీఠాన్ని దర్శించండి అని శబరిమల యాత్రలో ఉన్న తమ సన్నిహిత స్వాములైన ఉన్నం శ్రీనివాస్, విజయవాడ గుడి సేవ జగదీష్ గారితో కలిసి ఫ్లెక్సీల ద్వారా ఎరుమేలిలో ధర్మ ప్రచారం చేసిన హైందవశక్తి ప్రసాద్ గారు. బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం గూడవల్లి గ్రామంలో సంక్రాంతి రోజున బ్రహ్మకుమారీల బోధనలు జరుగుతున్నాయి అని తెలుసుకున్న హైందవశక్తి అక్కడ మన కార్యకర్తల ద్వారా బ్రహ్మకుమారీస్ను ప్రశ్నించడం జరిగింది. సమాధానం చెప్పలేని బ్రహ్మకుమారీలు వెనుదిరిగారు. ఈ విషయాన్ని వీడియో రూపంలో కూడా మీరు మన హైందవశక్తి యూట్యూబ్ ఛానల్లో చూడవచ్చు. జై శ్రీరామ్. నేను వాసవి, హైందవశక్తి. హైందవశక్తి ప్రతి నెలా చేసే కార్యక్రమాల వివరాలన్నీ తెలియజేస్తున్నది అని మీకు అందరికీ తెలిసిందే. ఈ విధంగా ప్రతి నెల ఒక సంస్థ చేసే కార్యక్రమాలు వీడియోస్ ద్వారా తెలియజేసే ఏకైక సంస్థ అది కేవలం మన హైందవశక్తి సంస్థ మాత్రమే. అలాగే జనవరి నెలలో హైందవశక్తి చేసిన న్యాయ పోరాటాలు కానీ సేవా కార్యక్రమాలు, ధర్మరక్షణ కార్యక్రమాల వివరాలు మీకోసం వీడియో రూపంలో. జనవరి ఒకటవ తారీఖున హైందవశక్తి సేవా విభాగం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా సరూర్ నగర్లో నివాసం ఉంటున్న పేదలకు అన్నదానం మరియు వస్త్రాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించింది. జనవరి రెండవ తారీఖున బాపట్ల జిల్లా మండల కేంద్రమైన రేపల్లె పట్టణంలోని ఏపీఎస్ఆర్టీసీ బస్ డిపోలో సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించినందుకు రేపల్లె డిపో మేనేజర్కు లీగల్ నోటీస్ పంపిన హైందవశక్తి. జనవరి మూడవ తారీఖున కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెద్ద పులిపాక గ్రామంలోని శ్రీనగర్ కాలనీలో నివాస గృహంలో అక్రమ చర్చి నిర్వహణపై వీడియో ఎవిడెన్స్లతో పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ గారికి ఫిర్యాదు సమర్పించిన హైందవశక్తి.
వాళ్ళని అసలు ఏ విధంగా దేవాలయాల్లో మానేస్తున్నారు?
జనవరి మూడవ తారీఖున అమరావతి గుడిలో ముస్లిం కూలీలు పనిచేయడం గురించి ప్రతిఘటించిన మన సంస్థ హైందవశక్తి.
ఈ కాంట్రాక్ట్లు ఎవరైతే.
జనవరి నాలుగవ తారీఖున ప్రకాశం జిల్లా మార్కాపురం ప్రభుత్వ సమగ్ర ప్రజా ఆసుపత్రిలో సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించినందుకు సూపరింటెండెంట్ అండ్ టీమ్ సూపరింటెండెంట్కు లీగల్ నోటీస్ పంపించిన హైందవశక్తి. జనవరి ఐదవ తారీఖున గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంగణంలో సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించిన విషయం తెలుసుకున్న హైందవశక్తి గుంటూరు మున్సిపల్ కమిషనర్ గారికి లీగల్ నోటీస్ పంపడం జరిగింది. విజయవాడలో జనవరి ఐదవ తారీఖున విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగిన హైందవ శంఖారావం కార్యక్రమంలో చెడిమి ప్రసాద్ గారు మన హైందవశక్తి టీంతో కలిసి పాల్గొనడం జరిగింది. ఎనిమిదవ తారీఖున మూడు జిల్లాలలో నిర్విరామంగా తొంభై ఎనిమిది వారాలుగా సూర్యారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. తొమ్మిదవ తారీఖున ఎరుమేలిలో ఉన్న దర్గాను దర్శించవద్దు, వావర్ పీఠాన్ని దర్శించండి అనే బ్యానర్లను ముద్రించి కర్నూలు ఫీల్డ్ కోఆర్డినేటర్ సల్వాడి సురేంద్ర గారు కర్నూలు నగరంలోని కోడూరు గ్రామంలో పలు హిందూ దేవాలయాల దగ్గర బ్యానర్లు ఏర్పాటు చేశారు. పదకొండవ తారీఖున ఎరుమేలిలో ఉన్న దర్గాను దర్శించవద్దు, వావర్ పీఠాన్ని దర్శించండి అని శబరిమల యాత్రలో ఉన్న తమ సన్నిహిత స్వాములైన ఉన్నం శ్రీనివాస్, విజయవాడ గుడి సేవ జగదీష్ గారితో కలిసి ఫ్లెక్సీల ద్వారా ఎరుమేలిలో ధర్మ ప్రచారం చేసిన హైందవశక్తి ప్రసాద్ గారు. పదహారవ తారీఖున మూడు జిల్లాలలో నిర్విరామంగా తొంభై తొమ్మిది వారాలుగా సూర్యారాధన కార్యక్రమం నిర్వహించారు. పద్దెనిమిదవ తారీఖున మూడు జిల్లాలలో నిర్విరామంగా నూరు వారాలుగా సూర్యారాధన కార్యక్రమం నిర్వహించారు. ఇరవైవ తారీఖున బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం గూడవల్లి గ్రామంలో సంక్రాంతి రోజున బ్రహ్మకుమారీల బోధనలు జరుగుతున్నాయి అని తెలుసుకున్న హైందవశక్తి అక్కడ మన కార్యకర్తల ద్వారా బ్రహ్మకుమారీస్ను ప్రశ్నించడం జరిగింది. సమాధానం చెప్పలేని బ్రహ్మకుమారీలు వెనుదిరిగారు. ఈ విషయాన్ని వీడియో రూపంలో కూడా మీరు మన హైందవశక్తి యూట్యూబ్ ఛానల్లో చూడవచ్చు. ఇరవై ఒకటవ తారీఖున జిల్లాల వారీగా హైందవశక్తి ప్రతినిధులు ఎనభై రెండు వారాలుగా సంక్రాంతి పండుగ విశిష్టతను తెలియజేసే కరపత్రాలు పంచారు. ఇరవై మూడవ తారీఖున నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మదినం సందర్భంగా గుంటూరు నగరం ఏటి అగ్రహారం నాలుగవ లైన్లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహం వద్ద నూట ఇరవై ఎనిమిదవ జన్మదిన వేడుకలు నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న హైందవశక్తి ప్రసాద్ గారు. ఇరవై నాలుగవ తారీఖున సనాతన ధర్మం గురించి తప్పుగా మాట్లాడిన బ్రహ్మకుమారి ప్రతినిధికి ఘాటైన సమాధానం ఇచ్చిన హైందవశక్తి ప్రసాద్ గారు.
హిందూ ధర్మం నశిస్తుంది అని నా ఎదురుగా ఉండి అనుంటే మీ దవడ పేలగొట్టేవాడిని, అర్థమవుతుందా?
ఆడియో కాల్ రికార్డింగ్ మన హైందవశక్తి యూట్యూబ్ ఛానల్లో కూడా గమనించవచ్చు. ఇరవై ఐదవ తారీఖున హైందవశక్తి సేవా విభాగం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా బిర్లంగూడలోని శ్రీ కీర్తన ఫౌండేషన్లో ఉంటున్న వారికి వస్త్రాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించిన హైందవశక్తి. ఇరవై ఏడవ తారీఖున మన హైందవశక్తి పోరాటంలో భాగంగా శబరిమల దివ్య సన్నిధానంలో సినిమా పాటలు పెట్టిన వారిని ప్రశ్నించిన హైందవశక్తి ప్రసాద్ గారు. వీడియో రూపంలో కూడా మన హైందవశక్తి యూట్యూబ్ ఛానల్లో చూడవచ్చు. ఇరవై ఏడవ తారీఖున గుంటూరు నగరం గుండారావుపేటలో క్రిస్మస్ స్టార్ పేరుతో ప్రభుత్వ విద్యుత్ చోరీ చేస్తున్నారు అన్న విషయంపై కలెక్టర్ గ్రీవెన్స్ లో ఫిర్యాదు సమర్పించిన హైందవశక్తి ప్రసాద్ గారు. ఇరవై ఎనిమిదవ తారీఖున హైందవశక్తి సేవా విభాగం ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా గోరంట్ల గ్రామంలోని అన్నపూర్ణ నగర్లో నివాసం ఉంటున్న నిరుపేదలకు వస్త్రాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించిన హైందవశక్తి.
అదే రోజు మూడు జిల్లాల్లో నిర్విరామంగా నూటొక్క వారాలుగా సురారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ముప్పైవ తారీఖున వైఎస్ఆర్ కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం బుగ్గలేటిపల్లె గ్రామంలో దేవాలయ భూమిని దురాక్రమణ చేసి అక్కడ ఒక సమాధి కట్టి దానిపై దేవాలయ ఆకృతి నిర్మాణం చేసినందుకు దేవాదాయ శాఖ అధికారికి లీగల్ నోటీస్ పంపిన మన హైందవశక్తి. ముప్పై ఒకటవ తారీఖున జిల్లాల వారీగా హైందవశక్తి ప్రతినిధులు ఎనభై మూడు వారాలుగా సంక్రాంతి పండుగ విశిష్టతను తెలియజేసే కరపత్రాలు పంచారు. దాతల సహాయ సహకారాలతో భవిష్యత్తులో మరెన్నో మంచి కార్యక్రమాలు నిర్వహించాలని హైందవశక్తి కోరుకుంటోంది. జై హింద్, జై భారత్.